తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత స్కూల్ ఎడ్యుకేషన్లో అనూహ్యమైనటువంటి మార్పులు తీసుకొచ్చారు. అనేక కొత్త విధానాలను ప్రవేశపెట్టారు. ఆ పిల్లలకు ఎప్పటి నుంచో పెడుతున్నటువంటి మధ్యాహ్న భోజన పథకాన్ని డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకంగా పేరు మార్చారు. పేరు మార్చడమే కాదు, వండే విధానం దగ్గర నుంచి పిల్లలకు అందించే మెనూ వరకు కూడా అన్నిటిలో కూడా మార్పులు చేశారు. పిల్లలకు పౌష్టికంతో కూడినటువంటి ఆహారాన్ని అందించాలి, పౌష్టికాహారాన్ని అన్న ఉద్దేశంతో చేసినటువంటి ఈ మార్పులు సత్ఫలితాలను ఇస్తూ ఉన్నాయి. అయితే దీంట్లో మరో అనూహ్యమైనటువంటి ఏర్పాటు కడప జిల్లా మున్సిపల్ హై స్కూల్, కడపలో ఉన్నటువంటి మున్సిపల్ హై స్కూల్లో చేసినటువంటి ఈ మోడ్రన్ కిచెన్. ఇది deputy C M Pawan Kalyan last year mega parents teachers meeting ఇక్కడికి వచ్చిన సందర్భంగా పిల్లలకు వంట చేసే విధానాన్ని చూశారు. ఇంత ఇబ్బందికరమైనటువంటి పరిస్థితుల్లో వంట చేస్తున్నారు కాబట్టి ఇక్కడ దీన్ని మోడ్రన్ గా ఏం చేద్దాము అని జిల్లా యంత్రాంగంతో చర్చించిన ప్రయత్నంలో ఇక్కడ ఒక మోడ్రన్ కిచెన్ ను ఏర్పాటు చేస్తే బాగుంటుంది అని తలపించారు. దానికి అనుగుణంగానే ఈ ఏడాది కాలం పాటు కూడా జిల్లా అధికారులతో ఆ డిప్యూటీ సీఎం పేసీ అధికారులు కోఆర్డినేట్ చేసుకొని ఇక్కడ ఒక అద్భుతమైనటువంటి మోడ్రన్ కిచెన్ ను ఎస్టాబ్లిష్ చేశారు. దాదాపు దీని బడ్జెట్ ముప్పై లక్షల నుంచి యాభై లక్షల వరకు ఉంటుంది. ప్రస్తుతం మనం ఈ కిచెన్ లోనే ఉన్నాం. మొత్తం ఇక్కడ స్టోర్ రూమ్ ఇది కంప్లీట్ గా ఆ ఫుడ్ కు సంబంధించినటువంటి మెటీరియల్ మొత్తం కూడా స్టోర్ చేసుకోవడానికి ఎక్కడ కూడా ఎలాంటి అపరిశుభ్రత లేకుండా సిస్టమేటిక్ గా వాళ్ళకి కావాల్సినటువంటి రైస్ కానీ అలాగే కర్రీస్ లో వాడే మెటీరియల్స్ అన్ని కూడా నీట్ గా ఉన్నాయి. ఇది ఫ్రిడ్జ్, ఇది మొత్తము అంటే అంటే ఫ్రిడ్జ్ లో ఏవైతే భద్రపరచాలో ఆ వస్తువులన్నీ కూడా పెట్టడం కోసం ఈ ఫ్రిడ్జ్ కూడా చాలా మోడర్నైజ్ గా ఉంది. అంటే ఒక ఫైవ్ స్టార్ హోటల్లో ఏ టైప్ ఆఫ్ మెటీరియల్స్ కానీ మెయింటెనెన్స్ కానీ ఉంటుందో అదే విధంగా ఉంటుంది. మనం ఇక్కడ లోపల కూడా చూపించే ప్రయత్నం చేస్తున్నాం. ఇది ఫ్రిడ్జ్, ఇది కూడా ఒక నూతన టెక్నాలజీతో తయారు చేసినటువంటి ఫ్రిడ్జ్. అన్ని రకాల కూరగాయలు ఎక్కడికెప్పుడు ఫ్రెష్ గా ఉండడం కోసం, అలాగే పిల్లలకు కావాల్సినటువంటి పాలు ఇవన్నీ కూడా ఇందులో పెట్టుకోవడానికి అనుకూలంగా ఒక పెద్ద స్పేసెస్ తో కూడినటువంటి ఫ్రిడ్జ్ ను కూడా ఇక్కడ ప్రొవైడ్ చేశారు. అలాగే ఇక్కడ ర్యాక్స్, వీటన్నిటిలో కూడా మనకు కూరల్లో వాడేటువంటి మెటీరియల్స్ ఇవన్నీ కూడా, చిల్లీ పౌడర్స్ కానీ సాంబార్ పౌడర్ కానీ ఇవన్నీ కూడా ఇక్కడ ఈ పాత్రలు కూడా చూస్తున్నాం. చాలా పెద్దవిగా నీట్ గా ఉన్నాయి. వీటిల్లో ఒక్కొక్క వాటిల్లో ఒక్కొక్క మెటీరియల్ అంటే ఫుడ్ కు సంబంధించింది. ఇది కంది బ్యాళ్ళు స్టోర్ చేశారు. ఎందుకంటే ఆ ఇంగ్రీడియంట్స్ ఏవైతే ఉంటాయో వాటిని పరిశుభ్రంగా మంచి వాతావరణంలో నిలువ చేసినప్పుడు పాడవకుండా ఉంటాయి. ఎందుకంటే గతంలో మనం చాలా స్కూల్స్ లో చూసాము, అంటే కుళ్ళిపోయినటువంటి ఎగ్స్ రావడము, అలాగే ఆ సాంబారు స్మెల్ రావడము ఇలాంటివన్నీ కూడా చూసాం. అలాంటి పరిస్థితి ఎక్కడా కూడా ఎదురవ్వకూడదు అన్న ఒక ఉద్దేశంతో పిల్లలకు పౌష్టికమైన బలవర్ధకమైనటువంటి ఆహారాన్ని అందించాలన్నది మెనూ కూడా కంప్లీట్ గా చేంజ్ చేసింది ప్రభుత్వం. కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత సోమవారం నుంచి శనివారం వరకు కూడా ప్రతిరోజు ఏ ఏ ఐటమ్స్ పిల్లలకు ఇక్కడ వండి వార్చాలి అనేది కంప్లీట్ గా లిస్టు మెనూ ఇక్కడ డిస్ప్లే చేశారు. ఇక్కడికి వచ్చినటువంటి ఎవరైతే వంట చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళు ఇది చూసిన వెంటనే వాళ్ళకు ఒక ఐడియా వచ్చేస్తుంది. ఈ రోజు మంగళవారం మంగళవారం ఏమేమి ఐటమ్స్ పిల్లలకు రెడీ చేయాలి అన్నది కూడా ఇక్కడ నీట్ గా డిస్ప్లే చేశారు. దాని ప్రకారం వీళ్ళు ఇక్కడ ప్రిపరేషన్ మొదలు పెడతారు. మధ్యాహ్నం సమయానికంతా కూడా పిల్లలందరికీ అందించడం కోసం దాదాపు రెండు వేల ఐదు వందల మంది విద్యార్థులకు ఇదే మోడర్న్ కిచెన్ నుంచి ప్రతిరోజు కూడా ఆ మధ్యాహ్న భోజనం ప్రిపేర్ అవుతుంది. ఆ భోజనాన్ని సప్లై చేస్తున్నారు. అంటే ఇక్కడ నుంచి వేరే ఒక పదహారు స్కూల్స్ కూడా వీటిని సప్లై చేస్తారు. ఆ సప్లై చేయడం కోసం వేరే స్కూల్స్ కు తీసుకెళ్లడం కోసం ఉపయోగిస్తున్నటువంటి క్యారియర్స్ ఇవి. ఎంత నీట్ గా క్లీన్ గా ఉన్నాయో మనం చూడొచ్చు. వీటిలో నీట్ గా అన్ని ఐటమ్స్ కూడా సర్దేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ట్రాన్స్పోర్ట్ అవుతాయి, ఆ స్కూల్స్ కు తీసుకెళ్లే ప్రయత్నం చేస్తారు. ప్రతిదీ కూడా స్టీల్ పాత్రలు ఇవన్నీ చాలా నీట్ గా పరిశుభ్రమైనటువంటి వాతావరణంలో ఈ ప్రిపరేషన్ అంతా కూడా జరుగుతుంది. ఇక్కడ ఆనియన్స్ నిలువ చేసుకోవడానికి కానీ ఇలా ఇక్కడ కొన్ని ర్యాక్స్ ఇచ్చారు. ఏవైతే ఫుడ్ ప్రిపేర్ చేయడం కోసం వాడేటువంటి ఎక్విప్మెంట్స్ ఇవన్నీ కూడా కంప్లీట్ గా మోడర్నైజ్ గా ఉన్నాయి. ఇక మనం మెయిన్ చూడాల్సింది అన్నము. ఇంతమందికి పిల్లలకు భోజనం ప్రిపేర్ చేయడము కొంత డిఫికల్ట్ టాస్క్. దాన్ని చాలా సులభతరం చేసే విధంగా ఇక్కడ ఒక సెటప్ ఉంది. మొత్తం నాలుగు బాయిలర్స్ తో కూడినటువంటి స్ట్రీమ్డ్ స్ట్రీమ్డ్ బాయిలర్స్ ఇవి. వీటిలో ఒక్కొక్క బాయిలర్ లో అట్ ఏ టైం ఒక ట్వంటీ ఫైవ్ కిలోస్ బియ్యము రైస్ గా మార్చే యంత్రాలు ఇవి. మొత్తం స్ట్రీమింగ్ సిస్టమ్ ద్వారా ఇక్కడ ప్రిపేర్ అవుతూ ఉంటాయి. ఇక్కడ నుంచి ఒక రెండు వేల ఐదు వందల మంది పిల్లలకు ప్రతిరోజు కూడా మధ్యాహ్నం భోజనం సప్లై చేసే విధంగా దీన్ని తీర్చిదిద్దారు. ఇక వీటికి సంబంధించి మెన్యూలో ఏవైనా కొత్త అంటే కొత్త తినుబండారాలు ఉంటే వాటిని ప్రిపేర్ చేయడం కోసం పెద్ద గ్యాస్ పొయ్యిలు ఇవన్నీ కూడా గ్యాస్తో రన్ అవుతాయి. వీటిని కూడా స్పెషలైజ్డ్గా నీట్గా చేపించారు. ఎక్కడ కూడా ఎలాంటి లేకుండా మెటీరియల్ మొత్తం కూడా కంప్లీట్గా కొత్త మెటీరియల్ నూతనంగా దీనికోసమే ప్రిపేర్ చేసి తయారు చేసి చేసినటువంటి కిచెన్. అలాగే ఇక్కడ డిస్ప్లే కూడా చూడొచ్చు. డొక్కా సీతమ్మ గారి ఫోటో ఒకటి ఇక్కడ డిస్ప్లే చేశారు. డిపార్ట్మెంట్ ఆఫ్ స్కూల్ ఎడ్యుకేషన్ ఆధ్వర్యంలో రన్ అవుతూ ఉంటది. వంట వంటగదిలో ఇక్కడ ఉన్నటువంటి పనిచేసేటువంటి వ్యక్తులు పాటించాల్సినటువంటి నిబంధనలు, సూచనలు కూడా అన్ని ఇక్కడ చేశారు. ఏ ఏ ఏరియాస్ లో ఎలాంటి వర్క్స్ జరుగుతాయి అన్నది కూడా ఇక్కడ అత్యాధునిక సౌకర్యాలతో ఏర్పాటు చేసినటువంటి దీనిని ప్రతిష్టాత్మకంగా అధికారులతో కోఆర్డినేట్ చేసుకొని ఎగ్జాక్ట్లీ ఏడాది కాలానికే దీన్ని అందుబాటులోకి తీసుకొచ్చారు. ఇప్పుడు ఇక్కడ నుంచే ప్రిపేర్ అవుతుంది. అయితే ఇది చాలా వరకు కూడా విజయవంతమైంది, సక్సెస్ఫుల్ గా రన్ అవుతుంది. మరికొన్ని మార్పులు చేర్పులు చేయాల్సిన అవసరం ఉంది. అవి కూడా పూర్తయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇలాంటి మోడర్న్ కిచెన్స్నే అందుబాటులోకి తేవాలని చెప్పి ప్రభుత్వము ఒక కొత్త ఆలోచన చేస్తూ ఉంది. అలా చేస్తే మాత్రం భవిష్యత్తులో పిల్లలకు రుచికరమైన, శుభ్రమైనటువంటి, బలవర్ధకమైనటువంటి ఆహారాన్ని డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం ద్వారా అందించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి పిల్లలకు ఎప్పుడైతే మంచి భోజనం అందిస్తామో వాళ్ళ మెదడు చురుగ్గా పనిచేస్తుంది, చదువులో కూడా వాళ్ళు రాణించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ విధంగా ప్రభుత్వము అనేక చర్యలు తీసుకుంటుంది, అనేక జాగ్రత్తలు తీసుకుంటూ ఉంది. దానికి సంబంధించి ఏర్పాటు చేసినటువంటి ఈ modern kitchen concept Pawan Kalyan మెదడులో వచ్చింది. దాన్ని ఆయన ఆలోచన విధానాన్ని ఇక్కడ ఉన్నటువంటి జిల్లా కడప జిల్లా అధికారులు అందిపుచ్చుకున్నారు. తద్వారా ఇదంతా కూడా ఈరోజు రూపుదాల్చింది కొత్తగా. దీనిని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంప్లిమెంట్ చేయాలి. ప్రతి ఒక్క ఐదు వేల మంది విద్యార్థులకు ఒక చోట ఇలాంటి మోడర్న్ కిచెన్ను పెడితే బాగుంటుందన్న ఆలోచనతో ప్రభుత్వం ఉంది. రైసు బాయిల్ అయిపోయింది, అది పూర్తిగా అంటే బియ్యం కాస్త అన్నంగా మారాయి. ఆ అన్నాన్ని తీస్తూ ఉన్నారు నీట్గా, ఇది వడగట్టేలాగా, అంటే ఏదైనా కొద్దిగా తేమ చెమ్మ ఉన్నా కూడా ఇక్కడ నుంచి నీట్గా ఈ స్టీమ్ అంతా ఆవిరంతా వెళ్ళిపోయే విధంగా. కాబట్టి గతంలో ఏదో ఏజెన్సీలకు ఇచ్చి వాళ్ళు ఎక్కడో సరైన వసతులు లేక అపరిశుభ్ర వాతావరణంలో భోజనం చేయడం వల్ల కొన్నిసార్లు పిల్లలకు అది ఇబ్బందికరంగా ఉండి ఫుడ్ పాయిజన్స్ అయిన సందర్భాలు కూడా మనం చూసాము. భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు ఎక్కడా కూడా ఉత్పన్న ఉత్పన్నం కాకుండా ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేసినటువంటి ఇది ఇప్పుడు అందరినీ కూడా ఆకర్షిస్తూ ఉంది.
ప్రధానంగా ఈ స్మార్ట్ కిచెన్ అనండి, సెంట్రల్ కిచెన్ అనండి, దీని యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి అంటే విద్యార్థులకు వారి ఆరోగ్యం మెరుగుపడడానికి ప్రభుత్వం చేత వస్తున్నటువంటి డొక్కా సీతమ్మ మధ్యాహ్న పథకంలో భాగంగా వాళ్లకు పౌష్టికాహారము, ఆరోగ్యవంతమైనటువంటి ఆహారాన్ని అందించడం. మరి ఈ స్మార్ట్ కిచెనే ఎందుకు, ఆల్రెడీ ఏజెన్సీస్ ఉన్నాయి కదా అన్నటువంటి అనుమానం చాలామందికి వస్తుంది. ఒకసారి మనం ఆలోచిస్తే రకరకాల ఏజెన్సీలు వండేటప్పుడు ఆ వంట అన్నటువంటిది వాళ్ళ నైపుణ్యం మీద ఆధారపడి ఉంటుంది. ఒక చోట బాగా వండడము, అక్కడ పిల్లలు కొంత బాగా తింటారు. ఇంకో చోట సరిగా వండకపోవడము, అక్కడ సరిగా తినకపోవడం జరుగుతుంది. కొన్ని చోట్ల ఉడికి ఉడకంది, ఇలా కొన్ని కొన్ని లోపాలు అనేటువంటి ఉన్నప్పుడు వాటన్నిటినీ అధిగమించి గ్రామీణ ప్రాంతంలో, అంటే అత్యంత మారుమూల ఉన్న ప్రాంతంలో పిల్లవానితో సహా పట్టణ ప్రాంతంలో ఉన్నటువంటి పిల్లవానికి కూడా ఒకే రకమైనటువంటి పౌష్టికాహార విలువలు కలిగినటువంటి భోజనాన్ని అందించడమే ప్రధాన ఉద్దేశంగా దీన్ని ప్రయోగాత్మకంగా దీన్ని రూపొందించడం జరిగింది. ఇందులో భాగంగా మొదట కడప అర్బన్లో ఈ మెయిన్ స్కూల్లో ఒకటి, సీకే దిన్నెలో రెండు, సీకే దిన్నె జే కొత్తపల్లి, అలాగే జమ్మలమడుగులో రెండు, జమ్మలమడుగు దేవగుడి అన్నటువంటి చోట దీన్ని ప్రయోగాత్మకంగా చేసి ఇందులో ఉన్నటువంటి లోపాలు ఏదైనా ఉంటే సరిదిద్ది దీన్ని జిల్లా వ్యాప్తంగా విస్తరించాలని చెప్పేసి గౌరవ కలెక్టర్ గారి యొక్క ఆలోచన నుంచి పుట్టినటువంటిదే ఈ యొక్క స్మార్ట్ కిచెన్. అందులో భాగంగా సారు మమ్మల్ని అందరినీ కూడా ఒక టీమ్గా ఏర్పాటు చేసి ప్రతిరోజు రెండు మూడు సార్లు దీని గురించి చర్చిస్తూ ఎక్కడ కూడా నాణ్యత తగ్గకుండా పిల్లవానికి వేడి వేడి ఆహారం తను తినేటప్పటికి పోవాలి, ఎక్కడ కూడా రుచి అనేటువంటిది తగ్గకూడదు. దానిలో భాగంగా ఎవరైతే వంట వండుతారో వాళ్లకు ప్రతి శనివారము కూడా వాళ్లకు శిక్షణ ఇవ్వడము, అలాగే ఇందులో ఎవరైతే మిగతా వాళ్ళందరూ హెల్పర్స్ ఉంటారో వాళ్ళకు క్లీనింగ్లో కావచ్చు, మిగతా విషయాల్లో కావచ్చు శిక్షణ ఇవ్వడం అనేటువంటిది, అలాగే డ్రెస్ కోడ్ అన్నటువంటిది ఏ రకంగా మనకు ఫైవ్ స్టార్ హోటల్స్లో చూస్తే వాళ్ళకు డ్రెస్ కోడ్ ఉంటుందో, గ్లౌజెస్ ఉంటాయో, స్కల్ క్యాప్స్ ఉంటాయో అటువంటివి. అలాగే ఇంకోటి మీరు చూస్తే అక్కడ కూరగాయలు తరిగేటప్పుడు కూడా ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తూ పోవడము, తర్వాత బియ్యం నీళ్లు కడిగిన తర్వాత వాటిని ఎప్పటికప్పుడు బయటికి పోవడము, ఎక్కడ కూడా ఒక చిన్న అపరిశుభ్రత అనేటువంటిది లేకుండా ఏర్పాటు చేయడం అనేటువంటిది జరిగింది. అలాగే దీనికి మనం బాగా చూసుకుంటే ఒకటి స్టూడెంట్స్ యాప్ అని ఉంది. అంటే ఉదయం తొమ్మిదిన్నర లోపల దీనికి ప్రస్తుతానికి పదమూడు స్కూళ్ళు ఉన్నాయి. ఈ స్కూల్తో కలిపి ఈ పదమూడు స్కూళ్ళలో ఎంతమంది అటెండ్ అయ్యారు అనేటువంటిది ఒకటి. రెండవది వచ్చేసేసి ఈ యొక్క వెహికల్ ట్రాకర్ అని ఉంటుంది. ఆ వెహికల్ ట్రాకర్ అనేటువంటిది ఈ మనకున్నటువంటి భోజనం తీసుకుని పోయినటువంటి వెహికల్ ఎక్కడ వస్తుంది, ఏం కథ అనేటువంటిది తెలుసుకోవడానికి. మూడు ఫీడ్బ్యాక్, అంటే విద్యార్థులు ఈ భోజనాన్ని స్వీకరిస్తున్నారా లేదా, లేదా పారేస్తున్నారా అన్నటువంటిది రెండు రకాలుగా తెలుసుకుంటారు. ఒకటి ఫీడ్బ్యాక్, రెండు ఆ స్కూల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులు ఆ విద్యార్థులను పిలిచి వాళ్ళను వ్యక్తిగతంగా అడిగి, వాళ్ళకు సన్నిహితంగా ఉన్నటువంటి వాళ్ళని వ్యక్తిగతంగా అడిగి ఏదైనా లోపాలు ఉంటే అవన్నీ చెప్తే వాటిని మళ్ళీ సరిదిద్దుకుంటూ పోవడం జరుగుతుంది. ఇప్పటికీ దాదాపు యాప్ పరంగా లోపం లేదు, ట్రాకర్ పరంగా లోపం లేదు, ఫీడ్బ్యాక్ పరంగా కూడా లోపం అనేటువంటిది లేదు. సో కాబట్టి ప్రస్తుతానికి పిల్లలు రుచికరమైన ఆహారం తీసుకుంటున్నారు. ఇందులో ప్రధానంగా ఏమిటి అంటే గవర్నమెంట్ ప్రవేశపెట్టబడినటువంటి సన్న బియ్యం ప్రధానమైనటువంటి పాత్ర వహిస్తుంది. అంతకుముందు ఇస్కాన్ వాళ్ళు మనకు రాగి జావా ఎగ్గిచ్చే వాళ్ళు కాదు, ఇప్పుడు అన్నీ వస్తున్నాయి. దాంతో పిల్లలు తినే వాళ్ళ సంఖ్య పెరుగుతుంది, పిల్లవాడు తీసుకునే ఆహారం యొక్క క్వాంటిటీ కూడా పెరుగుతుంది.
ఎక్కడ కూడా కాంప్రమైజ్ అనేటువంటిది ఎక్కడ కూడా లేదు. సో మ్యాక్సిమం మనకు రీచ్ అయ్యే point thirty to forty minutes లోపల బాక్స్ అక్కడికి వెళ్ళిపోవడం అనేటువంటిది జరుగుతుంది.
పోయిన ఇయర్ అన్నం అయితే బాగాలేదు. ఒకసారి అయితే మాకు పురుగు వచ్చింది. ఈ ఇయర్ బాగుంది, సన్న బియ్యం వచ్చి అన్నము అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి, అన్ని బాగున్నాయి. మాకు వాష్రూమ్స్ కానీ బాగున్నాయి, చదువు కానీ బాగున్నాయి, అన్ని బాగున్నాయి, రూమ్స్ కానీ బాగున్నాయి. పోయిన ఇయర్ అయితే అసలు అన్నం ఏం బాగాలేదు. ఈసారి తింటా ఉంటే మళ్ళీ రెండోసారి పెట్టుకోవాలనిపిస్తూ ఉంటుంది మాకు. అన్నం అయితే అన్ని ఫెసిలిటీస్ బాగున్నాయి, మాకు బాగా నచ్చింది. ఇంకోసారి పెట్టుకోవాలనిపిస్తుంది, చాలా బాగుంటది అన్నము. వాటర్ కానీ బాగా వస్తాయి. మాకు చదువు కానీ టీచర్ వాళ్ళు బాగా నేర్పిస్తారు.
సార్ అన్నం అంతా బాగుంటుంది సార్, రోజు బాగుంటుంది సార్. వాష్రూమ్స్ అన్ని బాగుంటాయి సార్. క్లాసు చదువు కూడా బాగా చెప్తారు సార్.
అందరికీ నమస్కారం అండి. ముఖ్యంగా మన సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈ యొక్క మధ్యాహ్న భోజనంలో ఈ భోజనంని ఇంప్రూవైజ్ చేసేటువంటి ప్రక్రియలో భాగంగా నాణ్యత, శుచి, శుభ్రత, రియల్ టైం అంటే అందరికీ ఒకేసారి అందడము, ఒకటే రుచితో కూడినటువంటి నాణ్యమైనటువంటి భోజనం అందించాలనేటువంటి ఒక ఉద్దేశంతో శ్రీయుత జిల్లా కలెక్టర్ గారు ఈ యొక్క కాన్సెప్ట్ని ప్రవేశపెట్టారు. దీన్ని గత రెండు నెలల నుంచి కూడా అన్ని శాఖల యొక్క సమన్వయంతో సారు దీనికి ఒక ప్రత్యేకమైనటువంటి టీంని సిద్ధం చేసి ప్రతి విషయంలో కూడా ప్రతి విషయంలో కూడా నాణ్యత, శుచి, శుభ్రత విషయంలో ఎక్కడ రాజీ పడకుండా విద్యార్థులకు నాణ్యమైనటువంటి భోజనం, రుచికరమైనటువంటిది, వేడివేడిగా అది కూడా ఇన్ టైంలో అందించాలనేటువంటి దీని ఉద్దేశము. ఆ ప్రకారంగా చూస్తే ఇంతకుముందు ఎంతోమంది విద్యార్థులు ఇక్కడ ఉన్నటువంటి భోజనం సరిగా ఉండకపోవడంతో ఇండ్లకు వెళ్ళడం, లేకపోతే బాక్సులు తేవడం ఇలాంటివి ఉండేది. ఈరోజు చూస్తే అందరూ కూడా ఈ యొక్క భోజనం యొక్క నాణ్యత విషయమై అందరికీ నచ్చడంతో అందరూ కూడా ఈ యొక్క భోజనం మనకు ఎప్పుడు వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉన్నారు. ఇంతకుముందు తినేటువంటి క్వాంటిటీ కంటే కూడా ఈరోజు చాలా ఎక్కువ క్వాంటిటీ తినడం చాలా సంతోషంగా, ఆనందంగా పిల్లలు దీన్ని ఒక విధంగా చెప్పాలంటే ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ యొక్క భోజనం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం అందరకు నాణ్యమైనటువంటి భోజనాన్ని ఇవ్వాలి. విటమిన్స్, మినరల్స్ ఇటువంటివి పోషకాహారాలన్నీ కూడా ఎక్కడ వృధా కాకుండా ఇవ్వాలనేది దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ యొక్క ఉద్దేశాన్ని అనుసారంగా మన జిల్లాలో ప్రయోగాత్మకంగా ఇక్కడ దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. చాలా మంచి ఫీడ్బ్యాక్ ఉంది. కాబట్టి ఇది త్వరలో రాష్ట్రమంతా కూడా విస్తరించేటువంటి అవకాశం ఉందని చెప్పి నేను మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
స్కూల్ ఎడ్యుకేషన్లో తెచ్చినటువంటి ఒక వినూత్న మార్పుల్లో ఇది ఒక రోల్ మోడల్గా నిలిచింది. ఇది కూడా కడప జిల్లాలో మొట్టమొదటిసారిగా దీన్ని స్టార్ట్ చేశారు. దీన్ని రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇంప్లిమెంట్ చేసే ఆలోచనలో ఇప్పుడు ఆ విద్యాశాఖ ఉంది. వీడియో జర్నలిస్ట్ సాగర్తో సుదర్శన్ రెడ్డి, సుమన్ టీవీ, కడప.